Visakhapatnam ఉడా చిల్డ్రన్స్ థియేటర్లో కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ మిర్యాలరావు వెంకట్రావు 86వ జయంతి మహోత్సవం నిర్వహించారు. జనసేన పార్టీ ఉమ్మడి Visakhapatnam రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి వెంకట్రావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రమేష్ బాబు మాట్లాడుతూ, స్వర్గీయ వెంకట్రావు గారి ఆదేశాలను అనుసరించి ఆయన ఆశయాలకు అనుగుణంగా సేవా కార్యాలు కొనసాగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘాల నాయకులు, అభిమానులు, ఉమ్మడి ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతి పట్ల ఎవరైతే ఆయన అవసరం కోరి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా అండదండలు అందిస్తూ ఆదర్శంగా నిలిచిన మహానుభావులు మిర్యాల వెంకట్రావు గారు. చాలా చిన్న వయసు నుంచి కూడా మేము కృష్ణా జిల్లాలో ఆయన కాపుల ఐక్యత మీద కానీ, కాపుల హక్కుల మీద కానీ ఆయన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఆయన కారెనక పరిగెత్తే వ్యక్తులు మేమంతా కూడా. ఆ కుటుంబానికి కానీ, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు కానీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం చేయగలిగిందే వారిని నివాళులు అర్పించటం, ఆ జాతికి మన చేతనైతే ఏమన్నా వారు కోరుకున్న విధంగా ఆ జాతికి ఉపయోగపడటం, ఇవి చేస్తే ఆయన ఆత్మ శాంతి చేకూరుతుంది. వారి కుటుంబానికి మరొకసారి అలాంటి వ్యక్తిని మా కోసం వదిలినందుకు ఆ కుటుంబానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ లోకాలు ఉన్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, సాధ్యమైనంత వరకు ఆయనతో పోలిక కాదు, ఆయనతో ఎవరికి